మార్పు చేయాలి. విధానం వెంటనే రద్దు చేయాలి. గిరిజన గురుకుల అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు సిఆర్టీగా మార్పు చేయాలి.
గత ప్రభుత్వం జీవో నెంబర్ ఏడు ద్వారా ఆప్కాస్లో కలిపి తమకు తీవ్ర నష్టం కలిగించిందని గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన గురుకులాల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం పాడేరు ఐటీడీఏ ఎదుట చేపట్టిన శాంతియుత నిరసన కార్యక్రమం నాలుగో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం జీవో నెంబర్ ఏడు ద్వారా ఆప్కాస్లో కలపడం మూలంగా జీతాలు పెరగలేదని, పీఆర్సీ వర్తించలేదని, ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలకు కుటుంబ సభ్యులు దూరమయ్యారని, తమకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని గిరిజన సంక్షేమ గురుకులాల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేడుకున్నారు.
గట్టిగా రాష్ట్రమంతా కూడా అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం మా యొక్క న్యాయపరమైనటువంటి ఈ మూడు సమస్యల్ని తీర్చినట్లయితేనే తప్ప ఈ సమ్మె అనేది విరమింప చేసే అవకాశం అనేది లేదని తెలియజేసుకుంటున్నాము. అలాగే వాస్తవం చెప్పాలంటే గత ప్రభుత్వము గత ప్రభుత్వం నుంచి అనేక రకమైనటువంటి పథకాలు వచ్చాయి. సో ఈ గిరి గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న మాకు ఏదైతే సిఎఫ్ఎంఎస్ అనేటటువంటి ఒక కోడ్ ఇచ్చి దాని ద్వారా గవర్నమెంట్ నుండి వచ్చేటటువంటి పథకాలు కూడా మాకు రాకుండా చేయడం అనేది జరిగింది. మేమేమో ఈ గిరిజన గురుకులంలో అడుగుపెట్టి, అంటే పూర్వజన్మలో ఏదో పాపం చేసి ఈ గురుకులాల్లో అడుగుపెట్టినట్టు ఉన్నది. దానివల్ల ఆ పాపం ఏదో మేము అనుభవించకుండా మా కుటుంబాలు, మా పిల్లలు, మా పిల్లలు కూడా ఆ పాపాన్ని అనుభవించే పరిస్థితి వస్తుంది. అంటే ఏం లేదు, గిరిజన గురుకులంలో మేము ఉద్యోగాలు చేస్తున్నటువంటి పాపానికి మా అమ్మ నాన్నలకి సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంది, వీరు గవర్నమెంట్ ఉద్యోగులు అని చెప్పేసి పెన్షన్లు తీసేశారు. అలాగే మాకు ఏదైతే రైతు భరోసా కానీ, లేదంటే స్కూల్లో పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ కూడా తీసి తీసేయడం జరిగింది. అలాగే మేము ఎన్నాళ్ళైతే గిరిజన గురుకులాల్లో పనిచేస్తామో అప్పుడు మాత్రమే మాకు శాలరీ ఉంటుంది. అలాగే సెలవుల్లోని మేము వెళ్ళినట్టయితే అప్పుడు శాలరీ అనేది కట్ చేయడం జరుగుతుంది. చివరికి ఆ టైం ఆఫ్ పీరియడ్లోని ఉపాధి హామీ పనులకు వెళ్దామన్నా కూడా చివరికి మాకు జాబ్ కార్డులు కూడా తొలగించడం అనేది జరిగింది గత ప్రభుత్వం. కాబట్టి ప్రస్తుతం వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందనేటటువంటి ఒక భరోసాతో మేమంతా ఇలాగా నిరసన కార్యక్రమం అనేది తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము మా సమస్యని మినిస్టర్ గారి దగ్గరికి, ఆ గౌరవ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి విషయం చెప్పడం అనేది జరిగింది. సో అప్పటికిప్పుడు నాలుగు నెలలు అయింది, ఎటువంటి రిజల్ట్ రాకపోవడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలు మొత్తం పదహారు వందల ముప్పై మూడు మంది మొత్తం కూడా ఈరోజు ఈ సమ్మె బాట అనేది పట్టడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మా మీద దయతలిచి ఇప్పటికైనా మా చిన్నపాటి సమస్యలను సాల్వ్ చేస్తారని కోరుకుంటూ thank you thank you one and.
Good morning all of you, and uh, today we are all gathered here uh, behind reason that since two thousand fifteen onwards we are working as outsourcing. Uh, the mode of selection is uh, basically outsourcing recruitments were done that particular government, and uh, that time onwards, uh, same two thousand seventeen onwards, the same salaries we are collect uh, from gathering. So still we are suffering with our families, uh, everything and all. We don't have any facilities, health facilities, not at all, at all. And uh, since two thousand seventeen we struggle with our families, and uh, still we don't have any patients. And last previous government also we are uh, giving more uh, uh, representations to the particular government and change, uh, change complete our uh, complete uh, uh, to C R T, and we want justice, and we are not at all uh, satisfied with this government, and we don't have any uh, talent to write again uh, D S C. Still we are continuously suffering with uh, a lot of uh, struggles. So that's what we don't want nothing but two thousand twenty-two P R C we are expecting. Simply we are uh, convert to as outsourcing to C R T, and uh, nothing but we want justice, nothing but simply salary increment, converting, convert to C R T, and uh, simply that's what we are struggling, and we are, we don't have any patience. Just in front of I T D also we are gathering from five days and all. Previously also went to the uh, Vijayawada uh, Gurukulam institutions and all. There also no response. Again we gathered here, and we don't have any strength to talk with you also. So simply we want convert C R T mode and uh, increment of salaries as according to the norms of the Gurukulam, and same as per our regular teachers how they are working, the same working hours we are working in this institution. We don't have any, uh, don't want to take stress, stress. Complete twenty-four by seven hours we are working in that particular institutions. Uh, that's what we are expecting in this government as uh, increment of salaries two thousand twenty-two P R C onwards and convert C R T and nothing but C R T. Thank you for giving the opportunity and all.